అందరికీ హాయ్. ఈరోజు మన వీడియోలో ఇలా అందమైన మేఘాలతో మొదలు పెడుతున్నాను. వారం రోజులు ముసురు తర్వాత ఇలా మేఘాలైతే దర్శనమిచ్చాయి. చిన్న నీరెండ అయితే వచ్చింది. చాలా హ్యాపీగా అనిపించినా అంతలోనే మళ్ళీ ఇంకో తుఫాన్ అంట, మళ్ళీ మబ్బులేసేసింది. వాతావరణం ఇలా ఉందిమాట. అయినా ఆకాశం అందంగానే ఉంది కదా. తుఫాను ఎలిచిపోయిన వెంటనే ఎందుకో ఇలా అందంగా దర్శనమిచ్చింది. ఇంకా మన వీడియోలోకి వెళ్తే మనకి కారు తాలూకు పాత టైర్లు అయితే తెచ్చి అక్కడ పెట్టారు, ఏమైనా ఉపయోగించండి అని. ఎలా కట్ చేసాము. కట్ చేసిన తర్వాత గార్డెన్లో పెట్టి కింద ఒక ప్లాస్టిక్ డబ్బా మూత పెట్టి దాంట్లో మట్టి ఫిల్ చేసి ఉంచాను. ఇలాగా ఇక్కడ చూడండి ఏరియా ఎంత అందంగా తయారైందో. యాక్చువల్గా ఇక్కడ పళ్ళ చెట్లు డ్రమ్ములు పెట్టి వేద్దాం అనుకున్నాం కదా, ఆల్రెడీ ఇక్కడ అడవి మామిడి చెట్టు, ములగ చెట్టు, సంపంగి చెట్టు, కరివేపాకు చెట్లు, ఇంకా అవికాడో రెండు చెట్లు, నిమ్మ చెట్లు అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకంతా ఇరుకైపోద్దని ఇంకా పళ్ళ చెట్లు వేయడం ఆపేసి ఇలా టైర్లు పెట్టి ఇక్కడ ఏ మొక్కలు వేయాలో మీకైనా ఐడియా ఉంటే చెప్పండి. నేనైతే నారులు పోసి ఉంచుకున్నాను వంగ, టమాటా. కాకపోతే తుఫాన్కి అవి కొంచెం దెబ్బతిన్నాయి, మళ్ళీ పొయ్యాలా లేదా అవి సరిపోతాయా చూస్తాను. లేదు అంటే ఇంకేమైనా మొక్కలు వేయడానికి బాగుంటుందా ఐడియా చెప్పండి. కింద దాని బేస్ అయితే పెద్ద పెద్ద డ్రమ్ములు ఉంటాయి కదా, ఆ డ్రమ్ములకి కోసేస్తారు కదా మూతలు మొక్కలు వేయడానికి, ఆ మూతలు అయితే పెట్టాను. చూద్దాం ఇందులో ఏ మొక్కలు బాగా వస్తాయో చూసి ఆ మొక్కలు వేసేద్దాం. చుట్టూ ప్లేస్ కొంచెం ఖాళీ ఉంది కదా, అక్కడ పూల మొక్కలైనా అక్కడక్కడ పెడదాం. ఈ చూస్తున్నారు కదా చెట్లు, ఇక్కడ వైట్ సంపంగి చెట్టు పెద్దదైపోయింది. అక్కడక్కడ పూల మొక్కలు దేనికి అంటే మన పాలినేషన్కి బాగుంటుంది అందుకు. ములగ చెట్టు చూడండి ఎంత పెద్దదైపోయిందో, బోల్డ్ పింజులు అయితే వచ్చాయి, దానికే చిక్కుడుపాదు కూడా ఎక్కిపోయింది. ఇక్కడ చిన్న కిందనే వేసాం కదా. ఈ పసుపు తోట చూడండి మొన్న ముసురుకి ఇలా పడిపోయింది. ఆకులు అయితే కట్ చేయాలి ఈ తుఫాన్ గ్యాప్ ఇస్తే. ఇంకా నాకు ఒక ఐడియా అయితే వచ్చింది. ఈ ఉల్లిపాయ తొక్కలు, రాత్రి మిగిలిపోయిన అన్నం, ఇవన్నీ మనం మొక్కలకి స్ప్రే చేయడానికి వాటర్ తయారు చేసుకుంటాం కదా, దానికైతే ఒక డబ్బాలో మూత పెట్టి మూడు రోజులు ఉంచుతాము. దీనికి మెష్ కట్టి ఇలాగ వైర్ చుట్టూ ఉంచాను. ఇప్పుడు ఇక్కడ కట్ చేస్తాను అనమాట. ఒక ఐడియా వచ్చింది, యూజ్ అవుతుందో లేదో చూద్దాం. ఇప్పుడైతే ఇక్కడ అక్కడ కట్ చేశాను. ఇప్పుడు కట్ చేశాను చూడండి ఇలాగా. దీన్ని అయితే ఇలాగ ఉంచేస్తే మూత అయిపోతుంది. ఇలా పైకి లేపితే దాంట్లో మనం ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రాత్రి మిగిలిన అన్నం వారం రోజుల నుంచి ఒక దగ్గర పెట్టి ఉంచాను అనమాట. ఆ వాటర్ అయితే వేస్తున్నాను. ఈ వాటర్ వేసేసి దాంట్లోనే చక్కగా ఫిల్టర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వేసి దీని నిండా వాటర్ వేసి, నిండా వేయకూడదు మళ్ళీ ఇటు నుంచి వచ్చేస్తుంది, సగానికి వాటర్ వేయాలి. వేసి ఇప్పుడు మనం చక్కగా దీంట్లోనే ఫిల్టర్ అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఇప్పుడు రైస్ వాటర్ అన్నమాట అది. నేను ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, దానికి రెండు గ్లా రెండు గ్లాసులు వాటర్ అయితే కలిపి స్ప్రే చేసి చేస్తే కొన్ని రకాల పురుగులు అయితే పోతాయి. మనం మొక్క మొదళ్ళకు కూడా ఇచ్చుకోవచ్చు దీన్ని. ఇందులో పసుపు కానీ ఇంగు కానీ కలిపి కొడితే మంచిదని అందరూ అంటున్నారు. నేనైతే ఇప్పటికొచ్చి ఇంగువ అయితే వాడలేదు, ఇంకా చూడాలి. మిల్లీ బగ్స్కి చాలా బాగా పనిచేస్తుందని. గెంజి కూడా ఇలా పెట్టి కొట్టచ్చు. అయితే ఇందులో పసుపు కొట్టి కలిపి కొడితే మంచిది. నేను అలాగే కొడుతున్నాను. ఇక్కడైతే రెడ్ కలర్ లాంగ్ బీన్స్ అన్నీ అయిపోయి, గార్డెన్లో మొత్తం పాదులన్నీ అయిపోయి తీసేసాం. లాస్ట్లో కొంచెం విత్తనాలు తెచ్చి ఇక్కడ వేసాను అనమాట. లోపల ఇక్కడ ఇక్కడ చిన్న బుజ్జి స్టాండ్ పెట్టి ఎక్కించాను దీనికి. కాకపోతే విపరీతమైన పేను బంక అంటాం కదా, బ్లాక్ కలర్ చిన్న పురుగులు ఉంటాయి, అది పట్టేసింది. తీసి పడేద్దాం అనుకున్నాను, కానీ ఈ మందు పనిచేస్తుందో లేదో చూద్దాం, ట్రైల్ వేద్దాం, దానికి కూడా అప్పుడు కంట్రోల్ అవ్వకపోతే అప్పుడు తీసి పడేద్దాం అని చెప్పి ఈ మందు ఇలా స్ప్రే చేస్తున్నాను. మందు అంటే అదేనండి, అన్నంతో తయారు చేసిన ద్రావణం. కాకపోతే నేను స్ప్రే చేస్తున్నప్పుడైతే కింద పడిపోతున్నాయి మొత్తం. దీనికైతే చాలా ఎక్కువ పట్టింది పేనుబంక. ఇది ఎక్స్పెరిమెంట్గా చేస్తున్నాను అనమాట దీని మీద. ఇంతకు ముందు అయితే కూల్ డ్రింక్, మిగిలిపోయిన కూల్ డ్రింక్ తీసుకొచ్చి కొడితే పోయింది ఒకసారి. అయితే గంజి కూడా మనం ఇలా నిలవ ఉంచి కొట్టచ్చు. అలాగే ఉల్లిపాయ తొక్కలు కూడా నిలవ ఉంచి స్ప్రే చేయొచ్చు, లేదంటే మొదలకు కూడా వేయచ్చు. చూస్తున్నారు కదా, విపరీతంగా ఉంది పేనుబంక. ఈ నాకు లాంగ్ బీన్స్ ఇలా బుజ్జి పందిరికి ఎక్కిస్తే రెడ్ కలర్ సరదా అన్నమాట చూడడం, అందుకని ఇక్కడ వేసుకున్నాను. ఈ ఇక్కడ మనం నందివర్ధన చెట్టు వేసుకున్నాం కదా, ఇంట్లో ఒక డమ్ము పెట్టి ఒక టబ్బు పెట్టి దాంట్లో వేసాను అనమాట. ఇప్పుడు ఇది ప్రయోగిస్తున్నాను. ఈ అది పని చేస్తే బాగా పనిచేసినట్టు. ఇంక ఇక్కడ గట్టు పక్కన కోలియాసు గ్రో బ్యాగ్స్లో వేసి పెట్టాను కదా, ప్రస్తుతానికి ఇలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, అన్నీ ఒకే దగ్గర పెట్టాను. ఒక మూడు మొక్కలైతే ఇక్కడ లేవు, వేరే చోట ఉన్నాయి. అవి కూడా తెచ్చి ఈ లైన్లో పెడదాం. ఈ కొంచెం బతికాక అటు అటుపక్క కూడా పెడితే మనకి చక్కగా బయటకు కనిపిస్తాయి అందంగా. ఇంకా ఇప్పటి నుంచి బాగా వస్తాయి అన్నమాట ఇవి. ఇక్కడ కొన్ని పెట్టాను కదా, వేరే చోట కొన్ని పెట్టాను కదా, చూడండి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. ఇవి ధూళిపడి అలా కులుకులుగా కనపడుతున్నాయి. వాటర్ కొడితే మళ్ళీ కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఎంత బాగుంటాయో అంత తొందరగా పెరిగిపోయి మళ్ళీ వేసుకుంటూ ఉండాలి. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కొన్ని పూల మొక్క చెట్ పూల మొక్క ఉంది కదా, ఆ పూల మొక్క కింద కొన్ని గ్రో బ్యాగ్స్ పెట్టి పెట్టాను కదా. ఇంకో చోట మాట ఇవి. ఇక్కడ ఇలాగా వి షేప్లో పెట్టాను. ఇవి తీసుకెళ్ళి ఇంకో అంటే చెట్టు కింద పెట్టాను అనమాట, బతికిన తర్వాత బయట పెడదామని.
ఇక్కడ ఇంతకుముందు చూపించాను కదా ఇది పెద్ద చెట్టు అయిందని. ఇప్పుడు దీని స్టెమ్స్ అన్నీ కట్ చేసి పట్టుకెళ్ళి మళ్ళీ గ్రో బ్యాగ్స్లో వేయొచ్చు చక్కగా. మళ్ళీ తుఫాన్ అంటున్నారు కదా, ఇవన్నీ చూసుకొని మొక్కల పని చేసుకోవాలి. ఇది ఆరెంజ్ కలర్ అనమాట, ఇది ఒక్కటే ఉంది. ఇది కొంచెం రెండు మూడు బ్రాంచ్లు అయితే అప్పుడు తీసి గ్రో బ్యాగ్లో వేయాలన్నమాట. ఎండ తగిలితే మాత్రం చాలా మంచి కలర్ వస్తుంది, ఆరెంజ్ కలరు ఎంత బాగుంటుందో. ఆరెంజ్ పింక్ మెరూన్ కాంబినేషన్లో ఉంటుందన్నమాట. ఇంక ఈ బుజ్జి ఆకులది చూపించాను కదా మొన్న, ఇది చాలా విపరీతంగా ఉండేది అన్నమాట. అయితే పోయింది కదా, మళ్ళీ దీన్ని పెంచుకోవాలి. ఇంకెక్కడ కాస్మోస్ పువ్వులు చూడండి, ఇవి వేరే రకం సీతాకోక చిలుక వచ్చింది చూస్తున్నారు కదా. చాలా రంగులు అయితే వస్తున్నాయి, లైట్ స్కై బ్లూ, చాలా రంగురంగులు, కానీ వీడియోకి అయితే దొరకట్లేదు. ఇదైతే నేను చూసుకోలేదు అన్నమాట, చిక్కింది బాగా. ఎల్లో కలరు మన గార్డెన్లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటే చక్కగా పాలినేషన్కి చాలా బాగుంటుంది. అన్నీ ఆకర్షించుకుంటాయి అన్నమాట, తేనెటీగల దగ్గర నుంచి మిగతా అన్నీ. చూడండి ఎంత బాగుందో, ఎంత అందంగా ఉందో, ఎవరో వేసిన చిత్రంలాగా, లేకపోతే కార్టూన్లో చిత్రంలాగా, లేకపోతే ఒక గ్రాఫిక్లో తీసిన చిత్రంలాగా అలా అనిపిస్తుంది నాకైతే. చాలా అందంగా అనిపించింది, ఎంత బాగుందో. చాలా రకరకాల డిజైన్లు ఉంటాయి సీతాకోక చిలుకలు, రంగులు అవి ఎంత బాగుంటాయో. కాస్మోస్ విత్తనాలు తీసాను, మళ్ళీ వేస్తాను. ఇంక ఇక్కడ కృష్ణ తామర అయితే హైబ్రిడ్ కృష్ణ తామర అటు సైడ్ గట్టు మీద పెట్టాను కదా ఒక రకం, ఇది గార్డెన్లో ఒక రకం పెట్టాను, ఇలా అయినంతా పెట్టాం కదా మొత్తం. దగ్గర నాలుగు రంగులు అయితే ఉన్నాయి. ఇది హైబ్రిడ్ అనమాట, మొక్క చిన్నగా వస్తుంది, పువ్వు కూడా చిన్నగా ఉంటుంది, గుత్తు గుత్తులు వస్తుంది. మీకు డిఫరెన్స్ చూపిస్తున్నాను చూడండి, సేమ్ మాట. ఇది వెరిగేటెడ్, అందులోనే ఇది వెరిగేటెడ్, ఇది పింక్ వస్తుంది, అది ఆరెంజ్ వచ్చింది కదా, ఇది పింక్ వస్తుంది అన్నమాట. రెడ్ ఆరెంజ్ మిక్సెడ్ కలర్ ముందు చూపించింది, ఇదైతే ఓన్లీ పింక్. ఇది ఇదో రకం పింక్ మాట, ఎంత బాగుందో చూడండి, రెండిట్లకి డిఫరెన్స్. ఇందులోనే పొడవుగా అయ్యే రకం కూడా ఉంది, అది కూడా ఆరెంజ్ వస్తుంది, రెడ్ వస్తుంది. ఇది వెరిగేటెడ్, ఆకు అందంగా ఉంటుంది అన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఈ లైన్ అంతా అవే కదా మనం వేసుకున్నాం. ఇందులో ఎల్లో ఉంది, ఆరెంజ్ ఉంది, మళ్ళీ రెండు టూ కలర్స్ కాంబినేషన్స్ ఉంది, మళ్ళీ వెరిగేటెడ్ ఉంది. ఇలా రెడ్ కలర్ ఆకులు వస్తుంది, అది పువ్వు ఏమొచ్చి ఆరెంజ్ వస్తుంది, అది కూడా చివరిలో పెట్టాం కదా. అంటే కలెక్షన్ అంతా ఒక దగ్గర పెడదామని ఇలా లైన్ పెట్టాను. ఇవి మనకి పువ్వులు ఎంత అందంగా ఉంటాయో మనకి, నాకైతే దీనివల్ల ఏ సైడ్ ఎఫెక్ట్స్ రాలేదు. దీనివల్ల కొన్ని చెట్ల వల్ల వస్తాయి కదా, అలా ఏం లేదు, చాలా బాగుంటాయి. దేవుడికి కూడా పెట్టుకోవచ్చు, ఆకులు కూడా ఉపయోగించుకోవచ్చు. మనకు అరిటాకుతో మనం బొబ్బట్లు చేసినప్పుడు అరిటాకు ఎలా యూస్ చేస్తామో అలాగే ఈ ఆకును కూడా మనం అరిటాకు అందుబాటులో లేనప్పుడు ఇది కూడా వినియోగించుకోవచ్చు. ఇదైతే చూడండి, ఎంత అందంగా ఉందో ఈ కలరు, భలే ఉంటుంది ఈ కలర్ పసుపు. ఇక్కడ చూడండి మధ్యలో రెడ్ స్ట్రైప్స్ వచ్చాయి, అలాగే డాట్స్ కూడా వచ్చాయి. ఇది చూస్తే మీ అందరికీ ఏమనిపిస్తుందో కానీ నాకైతే చిన్నజీయర్ స్వామి గారు సింధూరం పెట్టుకుంటారు కదా ఇలాగా బొట్టు, అలా అనిపిస్తుంది అన్నమాట. ఎంత బాగుందో చూడండి. ఇదిగో శ్రీమన్నారాయణ పూజ చేసేవాళ్ళు సింధూరం రేఖ పెట్టుకుంటారు కదా నుదుటి మీద, సేమ్ అలాగే ఉంది చూడండి ఎంత బాగుందో. ఇది బయటికి ఎల్లోగా ఉంది, లోపలంతా మెరూను, ఎంత బాగుందో కదా. ఇంక ఈ గట్టు మీద ఈ ఎరుపు మొత్తం అక్కడ ఆ లైన్లో ఎన్ని రకాలు వేసానో ఈ గట్టు మీద కూడా అన్ని రకాలే పెట్టాను. ఇక్కడైతే ఇవి ఎంత బుషీగా పెరిగినా మనకి పర్వాలేదు, ఒక కార్నర్ కాబట్టి. ఇంకా అలాగే ఇక్కడ వేప చెట్టు కూడా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ మధ్యన కొంచెం పాడైంది, ఇప్పుడు బాగా వస్తుంది. పక్కనే తులసి మొక్కలు కూడా వేసుకున్నాం కదా. ఈ మారేడు మొక్క కూడా వేసాను ఆ పక్కని, అది ఇంకా బయటికి రాలేదు, అలాగే ఉంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ షుగర్కి ఒక మందు మాట ఇది, ఈ షుగర్కి చాలా మంచిదని చెప్తున్నారు. ఇందులోనే ఫ్ర ఫ్లవర్స్ వచ్చే ప్లాంట్ వేరేగా ఉంటుంది, అది షుగర్ ప్లాంట్ అనుకొని అందరూ వాడుతున్నామని చెప్పారు, అది కాదు షుగర్కి ఇది మాట. ఇది ఎలా ఉంటుందంటే చింతాకు చింతాకులు తింటే ఎలా ఉంటుందో ఒగరొగరుగా పుల్ల పుల్లగా అలా ఉంటుంది అన్నమాట. కొంచెం పుల్ల పుల్లగా ఒగరొగరుగా ఉంటుంది. ఆకు డైరెక్ట్ తినగలిగితే ఇలా తినేయచ్చు, లేదంటే రెండు ఆకులు హాట్ వాటర్లో వేసి వాటర్ తాగినా పరగడుపుని షుగర్ కంట్రోల్లో ఉంటుంది. ఇది ఈరోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక ఇక్కడ రాధా మనోహరం చెట్టు అయితే వేసుకున్నాం కదా, ఈ టబ్బులోనే పువ్వులు పూయించాలని నా ఆశ. అయితే అది పెద్ద తీగలాగా అయితే కానీ పువ్వులు రావు. ఈ ప్రస్తుతానికి ఏంటంటే ఆ లేత లేత ఆకులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఆ ఆకుల మీద ఒక ఒక రకమైన పురుగు చూపిస్తున్నాను. ఇదైతే నాకు ఎలా అనిపిస్తుందంటే భలే ఉంది కలర్ఫుల్గా. కాకపోతే మిలిటరీ వాళ్ళు వాడతారు కదా వెహికల్, అలా ఉంది. కాకపోతే అది మనం ముగ్గులేసినప్పుడు మనం పెట్టుకుంటాం చుక్కలు, కానీ దానికి రియల్గానే దాని నిండా ముగ్గులేసినట్టు చుక్కలు ఎలా ఉన్నాయో. గ్రీను, ఎల్లో, వైట్, బ్లాక్ ఎన్ని రంగుల కాంబినేషన్ చూడండి, ఎన్ని కలర్స్ కాంబినేషన్ ఎంత బాగుందో, చాలా బాగుంది. అది ఏదో తయారు చేసినట్టే ఉంది. ఎన్ ఎందుకో ఈ కీటకాలకి ఎన్ని అందాలు, పాపం వాటిని చూసుకోవడం కూడా రాదు. ఈ చూడండి లెక్క పెట్టినట్టు ఫస్ట్ ఒకటి ఉంది, తర్వాత రెండు, తర్వాత మూడు, తర్వాత ఆరు, అలా లెక్క పెట్టినట్టు ఉన్నాయి చుక్కలు. నేను దగ్గరికి వెళ్ళేసరికి ఎగిరిపోయింది. ఇంకా వీడియో లాస్ట్లో ఇది ఇంకా దేవుడికి ఒక మందార పువ్వు చాలా రోజుల తర్వాత పూసింది, ఎంత బాగుందో, దేవుడికి కోసి తెచ్చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.